ఓం నమో గణపతయే. మొన్ననే మనం ఉపవాసం ఎందుకు చేయాలి, ఉపవాసం వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలేమిటి, భక్తుడు కడుపు మార్చుకుంటే భగవంతుడు ఎందుకు సంతోషిస్తాడు అని పూర్తి వివరాలన్నీ కూడా చర్చించుకున్నాం. నిజానికి భక్తుడు కడుపు మార్చుకుంటే భగవంతుడు సంతోషించడు. భక్తుడు ఆ విధంగా తన ఆరోగ్యాన్ని ఉపవాస నెపంతో ఉపవాసం రోజున చేసేటటువంటి ప్రక్రియల ద్వారా భక్తుడు తన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉంటే భగవంతుడు సంతోషిస్తాడు. అందుకనే ఉపవాసము అనేది అన్ని వ్రతాల్లో కూడా వచ్చి చేరింది. ఉపవాసానికి సంబంధించి పూర్తి శాస్త్రీయ పరిశోధన కావచ్చు, ఆధ్యాత్మిక అంశాలన్నీ కూడా ఆ గత వీడియోలో చెప్పడం జరిగింది. చూడని వాళ్ళు తప్పక చూడండి. ఈ రోజున మనం చెప్పుకోబోతూ ఉన్నది ఉపవాసం రోజున చేయకూడని పనులేమిటి, ఉపవాసం రోజున నిషేధ కార్యాలేమిటి అని మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాం. ఉపావృత్తస్య పాపేభ్యో యస్తు వాసో గుణైః సహ ఉపవాస సవిజ్ఞేయః సర్వభోగ వివర్జితః అన్నారు. ఉపావృత్తస్య పాపేభ్యః అంటే పాపకర్మల నుండి దూరంగా ఉండాలి. ముఖ్యమైనటువంటి లక్షణం. పాపం అనిపించే ఏ కర్మ కూడా ఉపవాసం నాడు చేయకూడదు. ఉపావృత్తస్య పాపేభ్యః యస్తు వాసో గుణైః సహ, ఆ రోజున మంచి మంచి గుణాలతో జీవించాలి. అంటే పాపకర్మలను విడిచిపెట్టి పుణ్యకర్మలతో వాసం చేయడమే, పుణ్యకర్మలతో కలిసి నివసించడమే ఉపవాసానికి అర్థం. ఉపవాస సవిజ్ఞేయ సర్వభోగ వివర్జిత. ఆ రోజున భోగాలన్నింటినీ కూడా విడిచిపెట్టాలి. ఉపవాసం రోజున ఏ విధమైనటువంటి భోగ వస్తువును కూడా మనం ఉపయోగించుకోకూడదు. భోగం అంటే ఏమిటండి అని అంటే అర్థమయ్యే భాషలో లగ్జరీకి సంబంధించినటువంటి ఏ వస్తువును వాడకూడదు, ఏ కర్మ చేయకూడదు. ఇది మొట్టమొదటి నియమం. పాపకర్మలు చేయకూడదు, పుణ్యకర్మలు చేయాలి, భోగాలన్నీ విడిచిపెట్టాలి. ఉపవాస దినే వర్జనీయాని అని ఆ తరువాత స్పష్టంగా ఉపవాసం నాడు చేయకూడనివి చెబుతూ ఉన్నారు. అందులో మొట్టమొదటిది అంజనం అన్నారంటే కాటుక పెట్టుకోవడం. నేటి రోజుల్లో మామూలు రోజుల్లోనే ఎవరూ కాటుక పెట్టుకోవటం లేదు, ఉపవాసం రోజున పెట్టుకుంటారా అని అంటే కనుక నిజంగా పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఉపవాసం రోజున కాటుకను కూడా పెట్టుకోకూడదు. అది భోగంలో ఒక భాగం కాబట్టి. ఆ తరువాత గంధ, పుష్పం, మాల్యం అన్నారు. అంటే సుగంధ ద్రవ్యాలను వాడడం కానీ, అలాగే మంచి వాసన వచ్చేటటువంటి పువ్వులు ధరిస్తూ ఉంటారు చూసారా, అవి ధరించడం కానీ, అలాగే మాలలు, భోగానికి సంబంధించినటువంటి మాలలు ధరించడం కానీ చేయకూడదు ఉపవాసం నాడు. అలంకారం చేసుకోకూడదు, దంతధావనం కూడా చేసుకోకూడదు అని స్పష్టంగా చెప్పారు. మనం రోజంతా ఉపవాసం ఉంటాము, కానీ ఉదయాన్నే మనం పేస్టుతో పళ్ళు తోముకున్నాం అనుకోండి, అప్పుడే మనం కాస్తో కూస్తో లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఉపవాసం మనకు అక్కడే భంగమైపోతుంది. కావున ఉపవాసం నాడు రోజూ చేసే విధంగా దంతధావనం చేయకూడదు. పళ్లను శుభ్రం చేసుకునే వేరే మార్గాన్ని ఎంచుకోవాలి. గాత్రాభ్యంగం కావచ్చు, శిరోభ్యంగం కావచ్చు చేసుకోకూడదు ఉపవాసం నాడు. అభ్యంగము అనంటే కనుక అభ్యంగం రెండు విధాలు. మనం ఒళ్ళంతా కూడా నువ్వుల నూనె రాసుకుని నలుగు పిండితో స్నానం చేస్తాం చూసారా, దానికి అభ్యంగం అని పేరు. నేటి రోజుల్లో సబ్బు రుద్దుకుని స్నానం చేయడం కూడా అభ్యంగం కిందకు వస్తుంది. కావున ఉపవాసం నాడు సాధారణ స్నానం మాత్రమే చేయాలి. శిరోభ్యంగం చేసుకోకూడదు. అంటే మగవారు సాధారణంగా తలకు స్నానం చేయడం మాత్రమే చేయాలి, కానీ షాంపూ, కుంకుడుకాయ మొదలైనవి ఉపవాసం నాడు చేయకూడదు. ముఖ్యంగా ఏకాదశి ఉపవాసం గురించే చెబుతున్నాము అని దృష్టిలో ఉంచుకోండి. ఇతర ఉపవాసాల విషయంలో కూడా ఇది వర్తిస్తుంది. తాంబూలం, ఎలాగో భోజనం ఏమీ చేయం కాబట్టి తాంబూలం తీసుకోం కదండి అని అంటే కనుక అది కూడా చేయకూడదు అని స్పష్టంగా చెప్పేస్తున్నారు. తాంబూలం వేసుకోకూడదు. దివాస్వాపహ, పట్ట పగలు నిద్రపోవడం అనేది ఉపవాసం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఉపవాస వ్రతంలో ఇదే భాగం, పగటి నిద్ర తప్పక విడిచిపెట్టాలి. అక్షక్రీడ అన్నారు. ఉపవాసం రోజున ఖాళీగా ఉంటాం కదా అని చెప్పేసి రకరకాల ఆటలాడతారు. అక్షక్రీడ అంటే జూదం, జూదంతో సంబంధమైనవన్నీ కూడా వచ్చేస్తాయి. ఆ విధంగా ఉపవాసం నాడు జూదము, జూదము లాంటి ఆటలేవి కూడా ఆడకూడదు. నేటి రోజుల్లో ఆన్లైన్ జూదమే వచ్చేసింది. ఉపవాసం నాడు ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి ఫోన్ తీసుకుని రమ్మీ ఆడేవాళ్ళు కూడా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉపవాసం నాడు జూదం ఆడకూడదు. మైథునం అన్నారు. ఉపవాసం నాడు స్త్రీ పురుషులు కలవకూడదు. మైథున కర్మ అంటే కనుక సృష్టి కార్యం. ఉపవాసం నాడు స్త్రీ పురుషుల యొక్క కలయిక కూడా నిషేధించబడింది. కావున ఉపవాసం నాడు మైథున క్రియ కూడా చేయకూడదు. మైథునం వద్దన్నారు కదా అని అది తప్ప మిగిలినవన్నీ చేసేవాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. అంటే ప్రేమగా అలాగే కొంత ఆకర్షణీయంగా స్త్రీలతో మాట్లాడడము, స్త్రీలను ముట్టుకోవడము, అలాగే ఇద్దరూ కూడా కలుసుకోవడము, ఆలింగనము మొదలైనవి కూడా చేయకూడదు. మైథునం మాత్రమే కాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కామదృష్టితో స్త్రీని ముట్టుకోవడం కానీ స్త్రీతో మాట్లాడడం కానీ చేయకూడదు. కామదృష్టితో స్త్రీని చూడడం కూడా ఉపవాసం నాడు చేయకూడదు అని స్పష్టంగా చెబుతున్నారు. కానీ దీనికి ఒక అపవాదం కూడా మళ్ళీ చెబుతున్నారు. అపవాదము అని అంటే ఏమిటంటే ఇలాంటి సందర్భాల్లో చేయవచ్చు అని. అది ఏమిటి అని అంటే వ్రతాదిషు పుత్రోత్పత్తి పర్యంతం ఋతౌ సకృత్ స్త్రీ గమనే న దోషః అని అన్నారు. అంటే ఉపవాసాది వ్రతాల్లో ఎప్పుడైనా కూడా ఇంకా మనకు సంతానం లేదనుకోండి, ఇంకా మాకు సంతానం లేదు, సంతానం గురించే మేము ఇవన్నీ చేస్తూ ఉన్నాము అన్నప్పుడు ఉపవాసం నాడు కానీ వ్రతాల్లో కానీ ఒకవేళ స్త్రీలకు కనుక అది ఋతుకాలం అనుకోండి. ఋతుకాలము అనంటే ఇంట్లోకి రాని 4 రోజులు అనుకుంటారు, కాదు. ఇంగ్లీష్లో ఓవులేషన్ డేట్స్ అంటారు చూసారా? ఆ తేదీల్లో కనుక వ్రతాలు వచ్చినట్లయితే ఇంకా సంతానం లేకపోతే అప్పుడు చక్కగా స్త్రీ పురుషులు కలవవచ్చు అని స్పష్టంగా శాస్త్రం చెబుతూ ఉన్నది. ఉపవాసము వ్రతము అనేసరికి పూర్తిగా విడిచిపెట్టాలని కాదు, సంతానం కోసం ఆ యొక్క ఋతుకాలంలో ఓవులేషన్ రోజుల్లో తప్పక స్త్రీ పురుషులు రాత్రిపూట కలవవచ్చు. ఇక ఉపవాసం చేసే రోజుకు ముందు రోజు తరువాత రోజు కూడా చేయకూడని కొన్ని కర్మలు చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా కంచు పాత్రలో భోజనం చేయకూడదు. ఆ 3 రోజులు కూడా ఉపవాసం రోజు ఎలాగో చేయం కాబట్టి ముందు తరువాత రోజులు కూడా కంచు పాత్రలో, కంచు కంచంలో భోజనం చేయకూడదు. కంచు పాత్రను భోజనాదులకు దేనికి కూడా వాడకూడదు అని స్పష్టంగా చెబుతున్నారు. మాంస భోజనం ఉపవాసం రోజే నియమాలు కదండి అని ముందు రోజు కానీ తరువాత రోజు కానీ ఎవరైనా మాంసాహారం తీసుకుంటారేమో, ముందు వెనుక రోజులు ఆహారం తీసుకున్నా కూడా మాంసం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకూడదు. సురాపానము మధుపానము ఆ అలవాట్లు ఉన్న వాళ్ళెవరూ కూడా ముందు వెనుక రోజుల్లో అవి తప్పక విడిచిపెట్టాలి. లోభ పిసినారితనం చూపించకూడదు, అత్యాశ కలిగి ఉండకూడదు. ముందు రోజైనా తరువాత రోజైనా ఆ 3 రోజులు కూడా అత్యంత పవిత్రంగా ఉండాలి. ఆ తరువాత వితథ భాషణం అన్నారంటే అక్కర్లేని మాటలు మాట్లాడడం, పాప మాటలు మాట్లాడడం, అలాగే చెడు సంభాషణలు చేయడం చేయకూడదు. అసత్యం కూడా మాట్లాడకూడదు. ఉపవాసం రోజున, ముందు రోజున, వెనుక రోజున పూర్తిగా సత్యమే మాట్లాడాలి. సత్యవ్రతం కూడా ఆచరించాలి. లేకపోతే ఉపవాస వ్రత ఫలం మనకు రాదు. చాలామందికి అనిపిస్తుంది ఈ 3 రోజులు వద్దన్నారు కదండి, అంటే మిగిలిన రోజుల్లో మేము అబద్ధాలు ఆడేయచ్చా అని అంటే కనుక అక్కడ ఉద్దేశం అది కాదు. మిగిలిన రోజుల్లో మీరు ఎలాగో ఎక్కడో చోట అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు. కనీసం ఈ 3 రోజులైనా మాట్లాడకుండా నిజాలే మాట్లాడుతూ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందండి అని చెబుతూ ఉన్నారు. తద్వారా కనీసం ఈ 3 రోజులు మనకు సత్యవ్రతం అలవాటైతే మిగిలిన రోజుల్లో కూడా మనం సత్య మార్గంలో వెళతామేమో అని ఋషుల యొక్క ఉద్దేశం, ఆశ. ఉపవాసానికి ముందు రోజు కానీ తరువాత రోజు కానీ ఆ రోజు కానీ వ్యాయామం చేయకూడదు. తద్వారా శరీరం బాగా కష్టపడుతుంది, రకరకాల ఇబ్బందులు వస్తాయి. అందువల్ల వ్యాయామాన్ని పక్కన పెట్టేయాలట. దివాస్వాపహ ఉపవాసం రోజున మాత్రమే పగలు పడుకోవద్దన్నారు కదా అని ముందు రోజు తరువాత రోజు పడుకోవచ్చా అంటే ముందు వెనుక రోజుల్లో కూడా పగటి నిద్ర చేయకూడదు. అంజనం అంటే కాటుక పెట్టుకోవడం ముందు రోజు చేయకూడదు, తర్వాత రోజు కూడా చేయకూడదు. పునర్భోజనం అన్నారు. అంటే ముందు రోజు మధ్యాహ్నం భోజనం చేస్తాము, ఉపవాసానికి ముందు రోజు రాత్రి భోజనం చేయకూడదు. పునర్భోజనం అంటే రెండవసారి భోజనం చేయడం.
అది ముందు రోజు చేయకూడదు, తరువాత రోజు కూడా చేయకూడదు. వీటి వెనుక అద్భుతమైన వైజ్ఞానిక కారణాలు ఉంటాయి. అధ్వగమనం అన్నారు అంటే రోడ్లపైకి వెళ్ళడం కావచ్చు, తిరగడం కావచ్చు, ఈ 3 రోజులు చేయకండి, పక్కన పెట్టేసేయండి అని చెప్పారు. యానం అంటే ఉపవాసం ముందు రోజు తర్వాత రోజు ఉపవాసం రోజు కూడా ప్రయాణాలు పెట్టుకోకూడదు. ఆయాసహ అనవసరంగా పరిశ్రమ చేసి అనవసరంగా అలసిపోకూడదు ఈ 3 రోజులు కూడాను. ద్యూతక్రీడ ముందు వెనుక రోజుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ అక్షక్రీడ, ద్యూతక్రీడ మొదలైనటువంటి జూదాలు ఆడకూడదు ఏ విధంగా అయినా సరే. అభ్యంగ ఇందాక చెప్పుకున్నాను చూసారా, ఒళ్ళంతా కూడా రుద్దుకుని స్నానం చేయడం అభ్యంగం అని అంటారు. సబ్బుతో కావచ్చు, లేకపోతే నలుగు పిండితో కావచ్చు, ముందు వెనుక రోజుల్లో కూడా చేయకూడదు. పరాన్నము తైలము కూడా ఈ 3 రోజులు వర్జించాలి. పరాన్నము అంటే వేరే ఇంట భోజనం చేయడం అనేది ఉపవాసి ముందు రోజు తరువాత రోజు చేయకూడదు. ఉపవాసం నాడు ఎలాగో ఏమీ తినరు. అలాగే చణకం అన్నారంటే చణక ధాన్యాన్ని పక్కన పెట్టాలి ముందు రోజు తరువాత రోజు. చణకము అనంటే శనగలు తినకూడదు, ఎందుకంటే ఎక్కువగా అవి వాతాన్ని కలిగిస్తాయి. ఎక్కువ బరువును మోయడం కానీ, అలాగే ఎక్కువగా నీటిని తాగడం కానీ ఇవి కూడా ముందు వెనుక రోజుల్లో చేయకూడదు అని ఉపవాసం నాడు చేయకూడని పనులు చెబుతూ ఉన్నారు. కావున ఇంకా ఉపవాసాలకు సంబంధించి మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే తప్పక కామెంట్ల రూపంలో తెలియజేయండి. మీకు ఈ అభిప్రాయాలన్నీ కూడా నచ్చినట్లయితే, మీ అనేక సందేహాలు తీరినట్లయితే మీ యొక్క సంతోషాన్ని కూడా వ్యాఖ్యల రూపంలో తెలియజేయండి. స్వస్తి.